అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత చతుర్దశోధ్యాయంలోని 9, 10 శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. శ్రీభగవానువాచ. సత్త్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్య తు తమః ప్రమాదే సంజయత్యుత. ఓ అర్జున, సత్వగుణము జీవుని సుఖములలో నిమగ్నము చేయును, రజోగుణము కర్మలయందు నిమగ్నునిగా చేయును, తమోగుణము జ్ఞానమును కప్పివేసి ప్రమాదాదులలో ముంచివేయును. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత రజస్సత్వం తమశ్చైవ తమః సత్వం రజస్తథా. ఓ అర్జున, రజస్తమో గుణముల నణచి సత్వగుణము వృద్ధి చెందును, సత్వతమో గుణముల నణచి రజోగుణము వృద్ధి చెందును. అట్లే సత్వరజోగుణముల నణచి తమోగుణము వృద్ధియగును. రేపు 11, 12 శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.